మరి వాదిస్తున్నప్పటికీ కూడా అవతల ఎవరైతే ఈరోజు బీసీలకు ఇన్ని సంవత్సరాలుగా కనీసం రిజర్వేషన్లు లేకుండా అన్యాయానికి లోనవుతున్నటువంటి సమాజాన్ని, ఈ సమాజంలో సమానత్వం కోసం మరి బీసీలను కూడా అవకాశం కల్పించాలని చెప్పేసి ప్రభుత్వాలు ఒకవైపు నటిస్తూనే మరోవైపు ఇంకా వాళ్ళు కొన్ని సామాజిక వర్గాలు, ఈరోజు ప్రధానంగా ఈ రాష్ట్రంలో రెడ్డి సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మాధవరెడ్డి ఎవరు? ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒక రెడ్డి సామాజిక వర్గం చెందినటువంటి గౌరవ రేవంత్ రెడ్డి గారు వారు వేసినటువంటి జీవోను ఛాలెంజ్ అదే కమ్యూనిటీకి చెందినటువంటి మాధవరెడ్డి ఎట్లా చేస్తాడు అంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వము చిత్తశుద్ధి ఉంటే మాధవరెడ్డితో ఎందుకు మాట్లాడలేకపోయింది? పార్లమెంటులో చేయాల్సినటువంటి ఏదైతే చట్టం బీజేపీ చేయదు, బీజేపీ చేయాలని చెప్పేసి అదే పార్లమెంటులో ప్రతిపక్ష నాయకగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు అక్కడ ప్రెషర్ చేయడు. పార్లమెంటు సమావేశం జరుగుతున్నప్పుడు తెలంగాణ నుంచి ట్రైన్లు కట్టుకొని బీసీ సంఘాల నేతలుగా మేమంతా వేలాది మంది అక్కడ దేశ రాజధానికి వెళ్ళి జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేస్తే, పార్లమెంటు నడుస్తుంటే పార్లమెంటులో కూర్చున్నటువంటి రాహుల్ గాంధీ గారు ఎందుకు మాట్లాడలేకపోయిండు? జోడో యాత్ర పేరుతోని దేశవ్యాప్తంగా పాదయాత్ర చేసిన 42% మేము అమలు చేస్తామని చెప్పినటువంటి రాహుల్ గాంధీ గారు ఎందుకు మాట్లాడలేకపోయారు? అంటే ఇక్కడ ముఖ్యమంత్రి గారు రాహుల్ గాంధీ గారి మీద ప్రెషర్ చేయలేకపోతున్నారా, లేకపోతే రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాటకు నిలబడలేకపోతున్నారా, లేకపోతే వీళ్ళ చిత్తశుద్ధిని సమాజం మరి గమనిస్తలేదు అనుకుంటున్నారా? ఇంకోవైపు భారతీయ జనతా పార్టీ ఈరోజు మేము పవర్ పార్లమెంటుకు అని చెప్పేసి పంపించి ఇక్కడ అసెంబ్లీలో చర్చ జరిపిన తర్వాత ఈ చర్చ తీసినటువంటి బిల్లు ఏదైతే ఉందో మరి గవర్నర్కు పంపించడం జరిగింది. గవర్నర్ ద్వారా మరి రాష్ట్రపతికి వెళ్ళింది. రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉంది. అది పెండింగ్ ఉంది, సమయం అయిపోతుంది కాబట్టి మళ్ళీ రాష్ట్ర గవర్నమెంట్ రెండవసారి ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. ఆర్డినెన్స్ కూడా గవర్నర్ దగ్గర పెండింగ్ పెట్టింది. ఆ తర్వాత ఇన్ని నెలలైనా కూడా కేంద్ర ప్రభుత్వము స్పందించట్లేదు. రాష్ట్రపతి గవర్నర్ ఏమో బిల్లులు పెండింగ్లో పెట్టారు అని చెప్పేసి అసెంబ్లీలో మళ్ళీ ఒక జీవో తీసుకొచ్చింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఇచ్చిన మాట నిలబెట్టుకునే క్రమంలో జీవోను తీసుకొచ్చినామని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నారు. ఆ జీవోను కోర్టులో ఎవరో ఛాలెంజ్ చేస్తే ఈరోజు స్టే ఇచ్చింది. అంటే ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ బీజేపీ పార్టీలకు చిత్తశుద్ధి లేదని స్పష్టంగా అర్థమవుతుంది. పార్టీలకు అతీతంగా ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, ఈ బీసీలు స్వతంత్రం వచ్చిన నాటి నుంచి ఈ రోజు వరకు కూడా కనీసం ఒక వార్డు
ముందుకు వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ ఖచ్చితంగా రేపందరం మన ప్రణాళిక ప్రకారంగా రేపు తెలంగాణ బంద్లో అందరం కూడా భాగస్వాములు కావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you. ప్రతి ఒక్కరికి పేరు పేరున మా వినతి ఏంటంటే, ప్రజలందరికీ కూడా బీసీలమందరం కూడా పెద్ద ఎత్తున ఈ ఉద్యమంలో పాల్గొంటా ఉన్నాము. రేపు బంద్ ఏదైతే జరుగుతూ ఉందో సంపూర్ణ మద్దతు ఇవ్వాల్సిందిగా మా తరఫున అప్పీల్ చేస్తూ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దానికి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందరూ కూడా సహకరించాలని కోరుతా ఉన్నాం. Thank you.
విగ్రహం వద్ద మా యొక్క నిరసనను తెలియజేస్తూ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులకు సద్బుద్ధిని ప్రసాదించాలని చెప్పేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే ఈ భారత రాజ్యాంగం రచించినటువంటి అంబేద్కర్ గారు కన్న కలలు ఈ దేశంలో అమలవుతున్నటువంటి విధానాలు ఇవి కావు. సమాజం అన్ని రకాలుగా అన్ని రంగాలలో సమానత్వాన్ని సాధించాలని చెప్పేసి అంబేద్కర్ గారు ఆ రోజు కలలు కానీ రాజ్యాంగాన్ని రచించారు. రాజ్యాంగ ప్రాథమిక సూత్రాలకు అనుగుణంగానే మేమెంతో మాకు అంత మా వాటా మాకు కావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి నేటి వరకు కూడా ఈ దేశంలో ఈ రాష్ట్రంలో బీసీలకు అన్ని రకాలుగా అన్యాయం జరుగుతూ ఉంది. ఏదైతే ఒక సుప్రీంకోర్టు ఒక సందర్భంలో ఇచ్చినటువంటి జడ్జిమెంటును 50% సీలింగ్ అని చెప్పేసి అడ్డం పెట్టుకొని మరి కోన సెక్యులర్ వాదులు ఎవరైతే ఉన్నారో ఈరోజు ఈ దేశంలో అనేక మంది అడ్డంగా మాట్లాడుతున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. నిజంగానే ఒకవేళ 50% సీలింగే అడ్డం వస్తే మరి ఈడబ్ల్యూఎస్ కోటా ఎట్లా ఇచ్చింది? ఇదే పార్లమెంటు సాక్షిగా ఈడబ్ల్యూఎస్ కోటా ఇవ్వడం ద్వారా ఈరోజు మన రాష్ట్రంలో కూడా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అమలవుతున్నాయి. అందుకే బీసీల వాటా ఏంటంటే 42% రిజర్వేషన్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చిందో ఆ డిక్లరేషన్ ప్రకారం 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థల ఎన్నికలే కాకుండా విద్యా ఉద్యోగాలలో కూడా అవకాశం కల్పించే వరకు, జీవోలు రాజ్యాంగబద్ధంగా అమలు జరిగే వరకు ఈ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ రావడానికి వీల్లేదు. అదేవిధంగా విద్యా ఉద్యోగాలలో కూడా నోటిఫికేషన్లు రావడానికి వీల్లేదు. అవి వచ్చే వరకు కూడా బీసీలమంతా ఏకమై పోరాటం చేస్తాం. ఈ రేపు జరిగేటువంటి తెలంగాణ రాష్ట్ర బంద్ను సంపూర్ణంగా విజయవంతం చేయడం కోసం షేర్లింగంపల్లిలో ఉన్నటువంటి నా బీసీ సమాజం అంతా కూడా తరలాలి, ఎక్కడికక్కడ ఈ బంద్ను విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. జై బీసీ.
సభ్యులందరూ కూడా పేరు పేరు నమస్కారం. ఏదైతే మరి బీసీ 42% గురించి పోరాడుతున్నామో ఈ యొక్క పోరాటాన్ని మరి పార్టీలకు అతీతంగా, మతాలకు, కులాలకు అతీతంగా ఈ 42% వచ్చిన తర్వాత ABCD అనేది కళ్ళు మూసుకొని వస్తుంది. కాబట్టి అప్పటి వరకు కూడా మనం పార్టీ జెండాలు, పార్టీ కండువాలన్నీ పక్కకు పెట్టి ఓన్లీ బీసీ నినాదంతో ముందుకు పోదాం. మనం ఏకతాటి మీద నడుద్దాం. ఎందుకంటే మనం తెలంగాణ సాధించుకున్న పౌరులలో మనం కూడా కొండంత ఉద్యమంలో గోరంత అవకాశం దొరికింది. అదేవిధంగా ఈ యొక్క 42% కూడా మనం పోరాడదాం. పోరాడితే దక్కింది ఏది ఉండదు, పోరాటకుంటేనే మనం వెనుకబడతాం. కాబట్టి సోదరులందరికీ కూడా ఒకటే విన్నపం, రేపు జరగబోయే బంద్ను కూడా మా బీసీలైనా కాదు, ఈ యొక్క ప్రాంతంలో ఉన్న అన్ని కులాలు, మతాలు, అన్ని వర్గాల వారికి కూడా మేము చేతులెత్తి దండమెత్తి చెప్తున్నాం, మీరు కూడా సహకరించండి. రేపు ప్రశాంతంగా బంద్ నిర్వహించుకుందాం. ఎందుకంటే గతంలో 14 సంవత్సరాలు కూడా ఎక్కడ కూడా ఎలాంటి సంఘటనలు జరగకుండా తెలంగాణ సాధించుకున్నాం. అదేవిధంగా మన బీసీ 42% సాధించుకున్నా కూడా మనము ఐక్యంగా వెళ్దాం. మరి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ఈ యొక్క
శేరిలింగంపల్లిలో మరి ఏ విధంగా అయితే తెలంగాణ రాష్ట్రాన్ని మనం పోరాడి తెచ్చుకున్నామో, సామాజిక తెలంగాణ తెచ్చుకోవాలి. మన సామాజిక తెలంగాణ అంటే బీసీలకు సామాజిక న్యాయం జరగాలి. అప్పటిదాకా ఈ పోరాటం ఆగదని చెప్పి తెలియజేస్తూ, మరి అదేవిధంగా అగ్రవర్ణాలు 10% రిజర్వేషన్ తీసుకుంటే మేము ఎవరం పోయి అబ్జెక్షన్ చెప్పలేదు. మరి మీరెందుకు అబ్జెక్షన్ చెప్తున్నారు? మరి ఈరోజు మరి బీసీలకు అన్యాయం జరుగుతుంది. మరి అగ్రవర్ణాలు మాకు కోట్లలో పోయి మా రిజర్వేషన్లు ఆపడం ఏంది, మా ఎలక్షన్స్ ఆపడం ఏంది? దీని మీద తీవ్రంగా ఖండిస్తూ, మరి అదేవిధంగా రేపు జరగబోయే సంపూర్ణ మద్దతుకు బీసీ సోదరులు, గౌడ సోదరులు, యాదవ్ సోదరులు, ముద్రా సోదరులు, అనేక కుల సంఘాల నాయకులందరూ కూడా విచ్చేసి సంపూర్ణంగా బంద్కు పిలుపునిచ్చి మద్దతు బంద్ను విజయవంతం చేయాలని కోరుతూ మరోసారి బీసీ బంధువులందరికీ ధన్యవాదాలు.
42% బీసీ రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ కుల సంఘాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ రోడ్డెక్కి అటు ప్రభుత్వాన్ని కానీ ఇటు రాజ్యాంగాన్ని కానీ కూడా ప్రశ్నించేటువంటి పరిస్థితి. వాస్తవానికి చెప్పాలంటే 42% బీసీ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే ఉందో అది కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి ఒక డిక్లరేషను. అయితే దాన్ని కట్టుబడి కాంగ్రెస్ పార్టీ చేయాలని చెప్పేసి ఈరోజు బీసీ సంఘాలు అన్నీ డిమాండ్ చేస్తున్నాయి. వాస్తవానికి ఈరోజు శేరిలింగంపల్లి బీసీ సంఘాల ఐక్య వేదిక తరపు నుంచి మేమంతా ఈరోజు బీసీ రిజర్వేషన్కు వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి ఏవైతే రాజ్యాంగ శక్తులున్నాయో, కుహనా రాజకీయ శక్తులున్నాయో వాటన్నిటినీ బుద్ధి ప్రసాదించు అంబేద్కరుడు అని చెప్పి అంబేద్కర్కి మేము ఈరోజు ఒక వినతి పత్రాన్ని సమర్పించడం జరిగింది. ఈరోజు శేరిలింగంపల్లిలో ఉన్నటువంటి బీసీ సంఘాల అన్నీ కలిపి ఈరోజు జాతీయ రహదారి మీదకి వచ్చి అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన ప్రదర్శన చేయడం జరిగింది.
తెలంగాణ రాష్ట్రంలో రేపు జరిగేటువంటి బీసీ బంద్ను కూడా ప్రతి బీసీ ఉద్యమించాలని, ప్రతి బీసీ దీనికి సహకరించాలని, అదేవిధంగా శాంతియుతంగా జరిగేటువంటి కార్యక్రమాల్లో భాగంగా వ్యాపార సంస్థలు కానీ విద్యా సంస్థలు కానీ స్వచ్ఛందంగా మూసివేసి బీసీ తలపెట్టినటువంటి, బీసీ సంఘాలు తలపెట్టినటువంటి ఉద్యమానికి మీరు ఊపిరిపోయాలని తెలియజేస్తూ సెలవు.
సార్, ఒకటి ఈ అన్ని డిపార్ట్మెంట్లు అంటే ఆర్టీసీ కానీ ఇతర వాణిజ్య సంస్థలు అన్ని బంద్ చెప్పండి.
బీసీ కుల సంఘాలు చేస్తున్నటువంటి ఈ యొక్క ఉద్యమానికి 42% బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని చెప్పి చేస్తున్నటువంటి ఈ రిజర్వేషన్లు ఈ ఉద్యమానికి అన్ని సంఘాలు, అటు ఆర్టీ సంఘాలు కానివ్వండి, ఉద్యోగ సంఘాలు కానివ్వండి, అదేవిధంగా అన్ని బీసీ సంఘాలు దీనికి మద్దతు ఇస్తున్నాయి. ఇప్పటికీ అన్ని స్వచ్ఛందంగా ప్రకటించిన పార్టీలు కూడా స్వచ్ఛందంగా ఈ బీసీ ఉద్యమానికి సహకరిస్తున్నాయి. వాళ్ళు స్వచ్ఛందంగా మద్దతు పలుకుతున్నారు. కాబట్టి ఉద్యోగ సంఘాలు, బీసీ సంఘాలు కానివ్వండి, అదేవిధంగా ఆర్టీసీ సంఘాలు కానివ్వండి, అన్ని సంఘాలు బీసీ ఉద్యమానికి మద్దతు తెలిపి రేపు జరిగేటువంటి బీసీ బంద్ను విజయవంతం చేయాలని మీ అందరికీ కోరుకుంటున్నాం.
మోటూరి నారాయణ కవి, సీనియర్ జర్నలిస్టు, మన ఫోకస్ తెలంగాణ న్యూస్తో మాట్లాడినారు.
ధన్యవాదాలు.
42% రిజర్వేషన్లను, రిజర్వేషన్ వ్యతిరేకులారా, విజయవంతం చేద్దాం తెలంగాణ బంద్ను, విజయవంతం చేద్దాం తెలంగాణ బంద్ను.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా,
జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, జై బీసీ.
పోరాడదాం 42% రిజర్వేషన్ అమలయ్యే వరకు, పోరాడదాం 42% రిజర్వేషన్ అమలయ్యే జై బీసీ, జై బీసీ.